హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel SHRI R STUDIOS. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే smile. ఒక చిన్న smile కూడా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. మనం ప్రతిరోజు అనేక మంది మనుషుల్ని చూస్తాం. కొందరి ముఖంలో అలసట ఉంటుంది, కొందరి కళ్ళలో బాధ ఉంటుంది. కానీ ఎవరి ముఖంలోనైనా చిరునవ్వు కనిపిస్తే మన మనసే మారిపోతుంది కదా. ఒక చిన్న చిరునవ్వు అది మాటలు లేకుండా మాట్లాడే భాష, అది మనసుకు ఓదార్పునిచ్చే ఔషధం. అది మనం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వారిని కూడా మార్చగలదు. ఈ రోజు మనం తెలుసుకుందాం ఒక చిన్న చిరునవ్వు కూడా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందా మరియు దాని వెనుక ఉన్న నిజమైన శాస్త్రం, మనసు మరియు జీవన పాఠాలు ఏమిటో. చిరునవ్వు అంటే కేవలం ముఖం మీద వచ్చే భావం కాదు, అది మన హృదయ స్థితిని తెలియజేసే సంకేతం. మనిషి పుట్టినప్పుడే మొదట నేర్చుకునే చర్య ఏమిటో తెలుసా? చిరునవ్వు. ఒక చిన్న పిల్లవాడు తల్లి ముఖం చూసి చిరునవ్వుతే తల్లి అలసటంతా మాయమైపోతుంది. అదే చిరునవ్వు జీవితాంతం మనలో కొనసాగితే మన చుట్టూ ఉన్న ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు పుడుతుంది. చిరునవ్వు వెనుక ఉన్న శాస్త్రం. మనం నవ్వినప్పుడు మన మెదడు డోపమైన్, సెరోటోనిన్, ఎండోర్ఫిన్స్ అనే హ్యాపీనెస్ హార్మోన్ విడుదల చేస్తుంది. ఇవి మన మనసును ప్రశాంతంగా, శరీరాన్ని తేలికగా చేస్తాయి. అంటే మనం నవ్వడం వల్ల కేవలం మన ముఖం కాదు, మనలోని రసాయనాలు కూడా మారుతాయి. ఇది శాస్త్రం, కానీ దాని ప్రభావం మన హృదయాల్లో కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? మనం చిరునవ్వుతో మాట్లాడితే మన మాటలకు జీవం వస్తుంది. ఒక చిరునవ్వుతో మాట్లాడే వ్యక్తి ఎప్పుడు ఆకర్షణీయంగా కనిపిస్తాడు. మన స్నేహాలు, కుటుంబ బంధాలు, కార్యాలయ వాతావరణం ఇవన్నీ చిరునవ్వుతో మరింత అందంగా మారతాయి. ఒక తల్లి, ఒక టీచర్, ఒక లీడర్ లేదా ఒక సాధారణ మనిషి, వారి చిరునవ్వు చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తుంది. చిరునవ్వు అనేది మనకు ఉండే మానవ సంబంధాల బలమైన పునాది. ప్రతి ఉదయం అద్దం చూసి నవ్వండి, అది మీ రోజును మంచి దిశగా నడిపిస్తుంది. ఎవరైనా తప్పు చేసినప్పుడు కోపం పడకుండా ఒక చిరునవ్వుతో స్పందించండి. ప్రతిరోజు ఒకరినైనా పాజిటివ్గా చిరునవ్వుతో మీరు చూడగలుగుతారు. ఆ చిన్న చిరునవ్వు మీ రోజు మార్చేస్తుంది. ఒక చిరునవ్వు అది మాటలు లేకుండా చెప్పే ఆశ, ప్రేమ మరియు విశ్వాసం. మన జీవితంలో పాజిటివ్ ఎనర్జీ కావాలంటే దానికి మొదటి అడుగు చిరునవ్వు. మనం అందరం చిరునవ్వుతో జీవిస్తే ప్రపంచం మరింత అందంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న చిరునవ్వుతో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.